టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, మస్ట్ ట్రై. ఇటువైపు వచ్చినప్పుడు ఎప్పుడన్నా కూడా మీరు ఒకసారి ఆగి తప్పకుండా తినేసి వెళ్ళండి. ఇది ఎంత ప్యూర్గా ఉందో చూసాం కదా, I mean తినేసాం అన్నమాట. చెరుకు రసం వీళ్ళు తీసుకునే ఫుడ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. చెరుకు రసం కూడా ఏమి తీసుకునే వాళ్ళ దగ్గర మంచి వాళ్ళ దగ్గర వాళ్ళు దగ్గర వాళ్ళ దగ్గరే చేయించుకుంటారంట. చెరుకు రసం ఆ టేస్ట్ అనేది ఆ క్వాలిటీ మెయింటైన్ చేస్తే వస్తుంది అనమాట. సో చెరుకు రసం బాగుంది. అయినా ఇది పూర్వకాలంలో మన అమ్మమ్మలు తాతయ్య వాళ్ళు వేసేవారు, కానీ దిబ్బ రొట్టెలు ఇప్పుడు ఎక్కడా మనం చూడట్లేదు కదా. ఎక్కడ చూస్తాం అంతా పిజ్జా బర్గర్లు వచ్చేస్తే దిబ్బ రొట్టెలు ఎక్కడ కనబడతాయి చెప్పండి. చట్నీలు కూడా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ వీళ్ళు అడ్రస్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో పెడతాం. అండ్ వీళ్ళు మార్నింగ్ సిక్స్ నుంచి లెవెన్ వరకు ఈ దిబ్బరొట్టి పానకం అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అలాగే మళ్ళీ ఈవినింగ్ సిక్స్ నుంచి నైట్ లెవెన్ వరకు కూడా ఈ దిబ్బరొట్టి పానకం అన్నది అవైలబుల్ ఉంటుంది. చట్నీలు కూడా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. హోటల్స్లో అంటే పొద్దున్న ఎప్పుడో చేసేసి పెడతారు కదా, అలా లేదు, ఇప్పుడే జస్ట్ ఫ్రెష్గా చేసినట్టున్నారు. చట్నీ టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను అనుకున్నాను బొగ్గుల పైన పెడితే కింద కింద బొగ్గులు పైన బొగ్గులు కదా మాడిపోతుందేమో అనుకున్నాను, కానీ మీరు చూసారా మొత్తం ఎంతవరకు కాలాలో అంతవరకు కాలింది. బ్యాక్ సైడ్ కూడా అసలు మాడలేదు, ఉడకకుండా కూడా ఉండలేదు, పర్ఫెక్ట్గా కాలింది.